karkataka rashi. ఈ karkataka rashi వారికి క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరానికి గాను ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మీ ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను సంవత్సర రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ యొక్క karkataka rashi వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయంటే ఆదాయం 14, వ్యయం 2గా ఉన్నాయి. అలాగే రాజ్యపూజ్యం 6, అవమానం 6గా ఉన్నాయి, సమానంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ karkataka rashi వారికి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఇంతవరకు మీకు పనులు కాకుండా లాస్ట్ ఇయర్ అంతా కూడా 1కి 2 సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం వచ్చింది. ఆ విధంగానే దాంతో పోల్చుకుంటే ఇప్పుడు గురుబలం పెరుగుతుంది. మనకి మే 1, 2024 సంవత్సరం నుంచి చక్కగా మనకి గురుడు లాభస్థితిగతుడవుతున్నాడు. కాబట్టి లాభగురుడు అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను మీకు ఇస్తాడు. మీకు ఎంతవరకు కేతు బలము లేదు, రాహు బలము లేదు, తర్వాత శని బలం లేదు. కేతు కొద్దిగా పర్వాలేదు, విక్రమస్థానంలో ఉన్నటువంటి కేతు కొంచెం మీ ధైర్యం సాహసంతో మీరు చేసేటటువంటి పని 1కి 2 సార్లు చేయడం వల్ల కాస్త సక్సెస్ అనేటటువంటిది రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మీరు గురుబలం వలన అన్ని విషయాల్లో కూడా మీరు సక్సెస్ అనేటటువంటిది అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ karkataka rashi వారికి మనము వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఎకనామిక్ ఫ్రంట్లో మనం కనుక తీసుకున్నట్లయితే వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతాయి. ఉద్యోగాల్లో మీకు ప్రాజెక్ట్స్ రావడము, ఇవన్నీ కొత్త కొత్త ప్రాజెక్ట్స్, ఇవన్నీ కూడా గ్రాండ్ సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. నూతనంగా మైనటువంటి కొత్త వ్యాపారాలు మీరు ఈ సంవత్సరంలో ప్రారంభిస్తారు. అలాగే ఈ విద్యార్థులు బాగా ఎక్కువ కష్టపడి చదవాల్సినటువంటి అవసరం ఉంది karkataka rashi వాళ్ళు. మామూలుగానే మీరు ఎంత బ్రహ్మాండంగా రాసినటువంటి ఇంగ్లీష్ పేపర్ అయినా సరే, మరి ఇంగ్లీష్లో మీరు ఎంత దిట్టలైనా సరే, మరి ఆ వాల్యుయేషన్లో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏముంది, కేర్లెస్గా దిద్దడము ప్రైవేట్ కాలేజ్ లెక్చరర్స్. దీని ద్వారా మరి ప్రెస్టీజియస్ యూనివర్సిటీస్లో చదువుతున్నటువంటి, గవర్నమెంట్ యూనివర్సిటీస్లో చదువుతున్నటువంటి karkataka rashi విద్యార్థులు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు డిసప్పాయింట్ అవ్వకుండా మీ ప్రిన్సిపల్ చెప్పినట్టు, మీ వైస్ ప్రిన్సిపల్ చెప్తున్నట్టు, మరి మీరు మీ టీచర్లు చెప్తున్నట్టు మీరంతా కూడా మళ్ళీ రాసుకోండి, మళ్ళీ వాల్యుయేషన్లకు పెట్టుకోండి. ఇది లైఫ్లో అన్ని విషయాల్లో అన్ని దశల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా karkataka rashi వాళ్ళు 1కి 2 సార్లు ప్రయత్నించాలి, విసుగు విరామం లేకుండా, డిసప్పాయింట్ అవ్వకూడదు.
ఇక పిల్లలు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఈ సంవత్సరం 100కి 100% కూడా సంతానం కలగడానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. వివాహాలు కావడం లేదు. ఈ వివాహాలు కానటువంటి వాళ్ళకు కూడా ఈ karkataka rashi వారికి వివాహాలు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకి ఈ ప్రైవేట్ ఉద్యోగ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు పాపం వాళ్ళు ఎప్పుడూ కష్టజీవులు, కష్టపడతారు. కాబట్టి వాళ్ళ యొక్క కృషిని యాజమాన్యాలు గుర్తిస్తాయి, వీళ్ళ జీతాల్ని పెంచుతాయి. కాబట్టి ఏ విధంగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇక ప్రైవేట్ గవర్నమెంట్ ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చేసరికి మీ టీఏలు, డిఏలు, అరియర్స్లు అవన్నీ కూడా మీకు తిరిగి వచ్చేయడం జరుగుతుంది. ఏ విధమైనటువంటి బకాయిలు ప్రభుత్వం దగ్గర ఉండవు. తర్వాత మీకు వన్ టైం సెటిల్మెంట్ చేసి పెన్షనర్స్ అంతటినీ కూడా చక్కగా పంపి మీ డబ్బులు వేస్ట్ చేసుకోవద్దని చెప్పి మీటింగుల్లో చెప్పి మరీ పంపిస్తారు. అయినా సరే ఈ karkataka rashi ఉద్యోగస్తులు ఏం చేస్తారో తెలుసా? ముఖ్యంగా లేడీసు వీళ్ళు చక్కగా ఇచ్చినటువంటి ఆ ధనాన్ని తీసుకెళ్ళి బ్యాంకుల్లో తనఖా పెట్టి మీరు బలైపోవడం కాకుండా వేరే గవర్నమెంట్ ఎంప్లాయీని షూరిటీ పెట్టించి లోన్ తీసుకుని ఇవన్నీ కూడా మీ పిల్లలకి ఇవ్వడం అనేటటువంటిది ఈ సంవత్సరం మీరు చేస్తారు. ఇలా చేసిన తర్వాత ఆ పిల్లలు ఆ డబ్బును దుర్వినియోగం చేయడం, దాని ద్వారా మళ్ళీ మీకు మనస్తాపం కలగడం, ఇవన్నీ కూడా they are inevitable. అంటే వీటిని మీరు తెలుసుకుని కూడా ఆపలేరు. అలాగే ఈ karkataka rashi రైతుల దగ్గరికి వచ్చేసరికి అత్యధికమైనటువంటి పంటను వీళ్ళు పండించడం చేస్తారు. చేపల రొయ్యల చెరువులు బ్రహ్మాండంగా పండుతాయి. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో బ్రహ్మాండంగా మీకు రాణిస్తారు. మీరు కేవలం ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి మీరు చైనాకి ఎక్స్పోర్ట్ చేసేటటువంటి ఈ యొక్క పొడుములు, ఫార్మస్యూటికల్ పౌడర్స్, డ్రగ్స్ ఇవన్నీ కూడా మంచి వ్యాపారాలు మంచిగా వెళ్తాయన్నమాట. ఈ karkataka rashi వారి కోర్టు సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు మరికొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కోర్టు అలా జరుగుతూనే ఉంటుంది. మీకు అనుకూలంగానే మీకు గురువు మరి లాభస్థితిగతుడు అవడం వలన అనుకూలమైనటువంటి తీర్పులు మీకు రావడం జరుగుతాయి. అయినప్పటికీ కూడా మరి దుష్టగ్రహాల యొక్క ప్రభావం వాటి మీద వీళ్ళ మీద పడుతూనే ఉంటుంది. ఇక ఈ యొక్క karkataka rashi వారికి విద్యార్థుల దగ్గరికి వద్దాం. విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. విదేశాల్లో చక్కగా మీకు కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం, మీరు వెళ్ళకపోవడం, అలాగే ఉద్యోగస్తుల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లతో పాటు మిగతా ప్రైవేట్ ఉద్యోగ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఇవన్నీ కూడా లాభాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి.
ఈ karkataka rashi మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలంతా కూడా మీకు మమ్మల్ని గుర్తించట్లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మీరు గుర్తించడం జరుగుతుంది ఈ సంవత్సరం. అలాగే అత్త ఆడపడుచులు వీళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదు అని బాధపడతారు. ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తించి వాళ్ళ చెప్పినటువంటి పనులు మీ ద్వారా చాలా తెలివిగా చేయించుకోవడం జరుగుతుంది. దానికి మీరు కూడా karkataka rashi వాళ్ళు ఓకే అంటారు. కోర్టు గొడవల్లో భర్తలతో చేసేటటువంటి ఫైట్లో మీకు అనుకూలంగా తీర్పులు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క ప్లాస్టిక్ బిజినెస్, తర్వాత మీకు ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు, ఈ కిరాణా షాపులు, తర్వాత హోటల్ ఇండస్ట్రీ, డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా సాగడం అనేటటువంటిది మీకు జరుగుతాయి. అదేవిధంగా కొత్త కొత్త పరిచయాలు మీ యొక్క జీవితాన్ని మార్చడానికి అవకాశాలు వస్తాయి. కాబట్టి చూసుకొని మనం ముందుగా ఎలా వెళ్ళాలి, ఎలా చేసుకోవాలి అనేటటువంటిది ముందుగా ప్లానింగ్ చేసుకొని మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం 100కి 100% ఉంది. ఈ యొక్క karkataka rashi వారు సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా ఈ యొక్క karkataka rashi లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ చాలా బాగా ముందుకు వెళుతున్నారు. ఇక కొత్త కొత్త కోర్సుల్లో మీరు చేరడము, కొత్త కొత్త స్కాలర్షిప్లు మీకు రావడము, కొత్త కొత్త ఈ ఉద్యోగాలు మీకు రావడం అన్నీ కూడా జరుగుతాయి. శుభమస్తు.